ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 76వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే సకల జనవశ్యం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకరులు జగన్మాత నూగారు నాభిని వర్ణిస్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. హరక్రోధ జ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభిః సరసి కృత సంఘో మనసి జ సముత్తస్థౌ తస్మాదచల తనయే ధూమలతికాం జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసి చదువుకోవాలి అనేది అయితే విందాం. హరక్రోధ జ్వాలావళిభిః అవలీఢేన వపుష గభీరే తే నాభి సరసి కృత సంగః మనసిజః సముతస్థౌ తస్మాత్ అచలతనయే ధూమలతికాం జనః తాం జానీతే తవ జనని రోమావళిః ఇతి. ఇక టీకా గురించి అయితే మనం విందాం. అచలతనయే పర్వతపుత్రిక పార్వతి, మనసిజహ మన్మథుడు మనస్సున పుట్టినవాడు, హరక్రోధ జ్వాలావళిభిః హర శివుని యొక్క క్రోధ జ్వాల కోపమనే అగ్ని జ్వాలల యొక్క ఆవళిభిః సమూహము చేత అవలీఢేన క్రమ్మబడిన అంటే ఆవరింపబడిన అర్థం. వపుష శరీరముతో, తే నీ యొక్క, గభీరే లోతైన, నాభిన సరసి బొడ్డు అనే సరస్సునందు, కృత సంగహ మునిగాడు చేయబడిన సాంగత్యం కలవాడయ్యాడు. తస్మాత్ ఆ నాభి అనే సరస్సు నుండి ధూమలతిగా పొగయనే తీగ చాలు, నిప్పు చల్లారినప్పుడు వచ్చే పొగ చాలు, ధూమలతిగా అనే పాఠాంతరం ఉంది. అప్పుడు పొగ అనే చిన్న తీగ అనే అర్థము చక్కగా సరిపోతుంది. సముత్తస్థౌ పైకి ప్రాకింది, జనని అమ్మ, జనహ లోకము, తాం ఆ సొగసు ఆ ధూమలతికను, తవ నీ యొక్క, రోమావళి నోగారు అని జానీతే తెలుసుకుంటోంది భావిస్తోంది అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. అమ్మా పార్వతి, ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలలతో ఆవరింపబడిన శరీరము గల మన్మథుడు తనను కాపాడుకోవడానికి ఆ మంటలను చల్లార్చుకోవడానికై లోతైన నీ నాభి అనే సరస్సులో మునిగి తన్ను రక్షించుకున్నాడు. ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలకు కాలిన మన్మథుని శరీరము నీ నాభి అనే సరస్సులో మునగడం వల్ల చల్లారింది. వేడి వస్తువులపై నీళ్లు పోస్తే అది చల్లారేటప్పుడు పొగ వస్తుంది. ఆ విధంగా మన్మథుని శరీరం చల్లారినప్పుడు వచ్చిన పొగ తీగ చాలు ఒకటి నీ బొడ్డు నుండి పైకి ప్రాకింది. ఆ పొగ తీగనే లోకంలో ప్రజలు నీ నూగారు అని భావిస్తూ ఉన్నారు. పార్వతీదేవి నాభి బొడ్డు సరస్సు వలె గంభీరంగా ఉన్నదని, ఆ సరస్సు నుండి పొగలు పైకి ప్రాకినట్లు నాభి నుండి హృదయం వైపు నూగారు వ్యాపించిందని మనము గ్రహించాలి. అమ్మ నూగారు ఆమె నాభి అనే సరస్సులో నుండి వెలువడే పొగ చాలులా ఉన్నదని చెప్పబడింది. అమ్మ నూగారు అత్యంత సౌందర్యంగా ఉన్నదని గ్రహించాలి. ఇక గమనిక గురించి అయితే విందాం. గమనికలో చెప్తూ ఉన్నారు, బొడ్డు వద్ద నుండి నిట్ట నిలువుగా పైకి పోయే సన్నని వెంట్రుకల వరుస నూగారు అని రోమరాజి అని అంటారు. ఈ శ్లోకంలో ఈ నూగారును గూర్చి వర్ణింపబడింది. నూగారును పొగతీగతో పోల్చారు. పొగతీగల అమ్మవారు నూగారు ఉందని చెప్పి ఆ పొగతీగ అక్కడికి ఎందుకు వచ్చిందో చెప్పడంలో ఒక అద్భుతమైన ఊహను శంకరులు దీనిలో చేశారు. ఇక్కడ శ్లోకానికి ప్రతి లైన్ కి కూడా వివరణ అనేది విందాం. మొదటి లైన్ గురించి అయితే విందాం. హరక్రోధ జ్వాలావళిభి రవలీడేన వపుష. మన్మధుడిపై ఈశ్వరుడు తన క్రోధ జ్వాలలను వ్యాపింపజేసిన విషయం ప్రసిద్ధమే. పార్వతిపై ఈశ్వరునకు ప్రేమ పుట్టించడానికి మన్మథుడు పుష్పబాణాలు ప్రయోగించాడు. ఈశ్వరుడు మూడవ నేత్రం తెరిచాడు. అప్పుడు మన్మథుని శరీరము ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలలచే ఆవరింపబడింది. ఇక రెండవ లైన్ గురించి అయితే విందాం. గభీరేతే నాభి సరసి కృత సంగో మనసిజహ. మన్మథుడు మనసిజుడు అంటే మన్మథుడు మనస్సుల్లో జన్మిస్తాడు. అమ్మ నాభిని లోతైన సరస్సుగా వర్ణించాడు. అంటే అమ్మ నాభి గంభీరమైన లోతైన సరస్సు వలె సుందరంగా ఉన్నదన్నమాట. ఆ సరస్సుల్లో మన్మథుడు కృత సంగుడు అయ్యాడు. దానితో కలయిక చేశాడు. అంటే దానిలో మునిగాడు. మంటను చల్లార్చుకోవడానికి నీళ్ళల్లో మునగడం సహజమే. అమ్మ నాభి మణిపూరక చక్రస్థానము, మణిపూరకము జలతత్వము కలది కాబట్టి మన్మథుడు నాభి సరస్సుల్లో మునిగాడని దానిలోని రహస్యం మనము గ్రహించాలి. హరుని క్రోధజ్వాలలచే ఆకులత్వం పొందిన వారికి కేవలం అమ్మయే శరణ్యమని ఇతరులు రక్షింపజాలరని గ్రహించాలి. ఇక మూడవ లైన్ గురించి అయితే మనము విందాం. సముత్తస్థౌ తస్మాద చలతనయే ధూమలతిక.
అచల తనయ అంటే పార్వతి, అచలము అంటే పర్వతము, దానికి తనయ అంటే హిమవంతుని బిడ్డ అయిన పార్వతి అన్నమాట. ఇది సంబోధన. ధూమలతిగా అంటే పొగచాలు. ఆ బొడ్డు అనే సరస్సు నుండి ఒక పొగ తీగ పైకి లేచింది. అచల తనయ అనే నామము లలితా సహస్రంలో ఉంది. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాం. జనస్తాం జానీతే తవ జనని రోమావళి రీతి. అమ్మ ఆ పొగ తీగే చాలును, చూసిన జనము నీ రోమావళి అని అనుకుంటోంది. అది నూగారు కాదు, అది పొగతీగ. దాన్ని చూచి లోకం నూగారు అని భ్రాంతి పడుతోంది. నూగారు బొడ్డు నుండి హృదయం వరకు సన్నగా వ్యాపిస్తుంది. అది పొగచాలులా ఉన్నదని ఇక్కడ చెప్పారు. శ్లోకంలో ప్రతిపాదించిన యోగ రహస్యం ఏంటంటే, మన్మథుడు శివుని క్రోధ జ్వాలలకు కాలిపోయి అమ్మ నాభి సరస్సులో మునిగాడని ఈ శ్లోకంలో ప్రతిపాదించబడింది. జగన్మాతను ఉపాసించే సందర్భంలో ఉపాసకుడు కామానికి వసుడవుతాడు. అప్పుడు సాధకుడు తన భూమధ్యంలో కనురెప్పల మధ్యలో ఈశ్వరుడు ధ్యానం చేస్తే అక్కడ జ్ఞాన నేత్రం ఉంటుంది కాబట్టి మనసులోని కామతాపం నాభిస్థానానికి దిగి చల్లారుతుంది. ఉపాసకులకు శాంతి లభిస్తుంది. నాభి మణిపూరక చక్రస్థానము అది ఉదక తత్వం కలది కాబట్టి ఈశ్వరుడు క్రోధ జ్వాలల వల్ల పుట్టిన వేడి అక్కడ చల్లారుతుంది. మనసులో పుట్టిన కామతాపం శివుడిని భూరు మధ్యంలో నిలిపి ధ్యానిస్తే అది నాభి స్థానమునకు దిగి చల్లారుతుందని యోగ రహస్యాన్ని ఉపాసకులు శంకర్లు ఈ శ్లోకంలో సూచించారని సామవేదం షణ్ముఖ శర్మ గారు సెలవిచ్చారు. ఇక ఈ శ్లోకము 8 రోజుల పాటు రోజుకి 12,000 సార్లు అయితే జపమైతే చేయాలి. నైవేద్యం పెరుగన్నం, అరటి పండు, తేనె, టెంకాయ అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. పారణ ఫలితము సకల జన వశ్యము, మనకి ఎటువంటి ఫలితం లభిస్తుందని చెప్తూ ఉన్నారు. తర్వాత 77వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినోభవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.